అందరికీ నమస్కారం. నేను మీ Reporter RK. దర్శి నియోజకవర్గంలో ఈరోజు విచిత్ర పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఒంగోలు ఎంపీగా ఈరోజు మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. తన అనుచర గళంతో 250కి పైగా వెహికల్స్లో వాళ్ళని తరలించి ఉండవల్లిలో చంద్రబాబు నాయుడు కూడా ఔరా అనిపించే విధంగా తన రాజకీయ పలుకుబడినంతా కూడా అక్కడ చూపించడం జరిగింది. అదేవిధంగా దర్శి నియోజకవర్గంలో నిన్నటి వరకు కూడా మనం అనేక వీడియోల్లో చర్చించుకోవడం జరిగింది. మాగుంట తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు మాగుంటతో పాటు sidda raghava rao కూడా తెలుగుదేశం పార్టీలో చేరి దర్శి నియోజకవర్గంలో sidda పోటీ చేస్తాడా లేక sidda సుధీర్ కుమార్, ఆయన తనయుడైనటువంటి sidda సుధీర్ కుమార్ పోటీ చేస్తాడా వాతావరణం అయితే అక్కడ చోటు చేసుకుంది. అభిమానులందరూ కూడా అక్కడ sidda raghava rao కనుక పోటీ చేస్తే తాము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు sidda ప్రస్తుతం వైసీపీలో ఉన్నాడు కాబట్టి అక్కడ రెండు పార్టీ నేతలతో ఆయనకు ఉన్నటువంటి అనుబంధాలను దృష్టి పెట్టులో పెట్టుకొని Sidda Raghava Raoకి తమ పూర్తి మద్దతు తెలియజేస్తామని చెప్పిన సందర్భం కూడా మనం చూసాం. ఈరోజు జరిగినటువంటి రాజకీయ మార్పుల్లో భాగంగా అనూహ్యంగా అద్దంకి నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల పాటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న గరటయ్య కుమారుడు బాచిన కృష్ణ చైతన్య మాగుంటతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. అద్దంకి ఎమ్మెల్యే రవికుమార్ ద్వారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరినప్పటికీ కూడా మారిన పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు మాగుంటతో వాళ్ళు చేరటంతో వీరు కృష్ణ చైతన్య, గరటయ్య వీళ్ళిద్దరిలో ఎవరొకరు అద్దంకి నియోజకవర్గం వీడి దర్శి నియోజకవర్గంలో పోటీ చేస్తారని కూడా కొంతమంది చర్చించుకుంటున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే buchepalli కుటుంబం వ్యాపారరీత్యా అక్కడ బలంగా పాతుకొని పోయి ఉంది. అక్కడ ఉన్నటువంటి రాజకీయ అనుభవం కూడా గతంలో వాళ్ళు 5 సంవత్సరాలు అక్కడ ఎమ్మెల్యేగా వాళ్ళ నాన్నగారు కానీ buchepalli కానీ రెండుసార్లు, ఒకసారి buchepalli, ఒకసారి వాళ్ళ నాన్నగారు అక్కడ ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. తదనంతరం జరిగిన పరిస్థితుల దృష్ట్యా మద్దిశెట్టి వేణుగోపాల్ను అక్కడ ఎమ్మెల్యేగా buchepalli గెలిపించడం జరిగింది. ఈరోజు కనుక పరిస్థితులు కనుక మనం పూర్తి స్థాయిలో కనుక బేరీజు వేసుకుంటే మాగుంట ఒక ప్లాన్ ప్రకారమే కృష్ణ చైతన్యను తనతో పాటు తీసుకెళ్లి ఉండవల్లిలో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేర్చడంతో పాటు దర్శి టికెట్ గనక చంద్రబాబు నాయుడు కృష్ణ చైతన్య గనక కేటాయిస్తే అక్కడ ఒక రసవత్తర పోటీ ఉంటుందని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్పుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మనం దర్శి నియోజకవర్గంలో sidda ఫ్యామిలీని కాదని కృష్ణ చైతన్య గనక అక్కడ గనక పోటీలో గనక దిగితే వారు ఎంతవరకు సక్సెస్ అవుతారనేది కూడా మనం ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి విషయం.
దర్శి buchepalli siva prasad reddy ప్రతి గ్రామంలో తిరిగి కార్యకర్తలతో మమేకమవుతూ ఉన్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని దర్శి నియోజకవర్గంలో ప్రకటించకపోవడంతో అక్కడ కొత్త అభ్యర్థి గనక అక్కడ గనక వెళితే అక్కడ ఆయన ఎలాంటి స్ట్రాటజీతోటి అక్కడ దర్శి నియోజకవర్గంలో నెగ్గుతాడనేది కూడా మనం ప్రధానంగా తెలుసుకోవాలి. ఎందుకంటే buchepalli sivaprasad reddy అక్కడ ప్రచారంలో దూసుకుపోతున్నప్పుడు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అక్కడ ప్రకటించకపోవడంతో ప్రజలు నోరు ఎళ్ళబెడుతున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. దర్శి నియోజకవర్గం కొంత తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న సందర్భం కూడా మనం చూసాం. sidda raghava rao buchepalli siva prasad reddy మీద దర్శి నియోజకవర్గంలోనే గెలిచి మంత్రి పదవి కూడా చేయటం మనం చూసాం. అక్కడకు ఎవరిని పంపాలా, ఎవరికి ఆ టికెట్ కేటాయించాలనేది కూడా మరో రేపు కానీ ఎల్లుండి కానీ రాబోయే 2 రోజుల్లో చంద్రబాబు నాయుడు అక్కడ దర్శిలో ఒక బలమైన అభ్యర్థిని కనుక పంపిస్తే అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడరు నూతన ఉత్సాహంతో పనిచేసేందుకు ఊళ్ళూరుతున్నారని మనం తెలుసుకోవచ్చు. ఇదండి ఈరోజు విశ్లేషణ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.